ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి, వడగాల్పులు అయితే వీస్తూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తాను. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు 5 రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో మరో 5 రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఈరోజు ఆదిలాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సిద్దిపేట, హైదరాబాద్, మెదక్, కామారెడ్డి, వనపర్తి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయంటూ మనకి ఈ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి వాతావరణ సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తున్నాయి కానీ పెద్దగా ప్రభావం అయితే లేదు. ఇక అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో చూసుకుంటే వడగాల్పులు కూడా ఉన్నాయి. ఇక ఏదేమైనా కూడా మనకు ఉదయం పూట ఎండ బాగా వచ్చినా కూడా సాయంత్రం నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని జిల్లాల్లో. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరొక 5 రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.